ఈ సమాజంలో మంచి స్థాయి గల వ్యక్తులు, అటువంటి మంచి స్థాయిని అందుకోగలని వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. వీరు శక్తి గలవారే. ఆ శక్తిని యుక్తిగా మలిచి తమ కోసమే కాకుండా ఇతరుల కోసం జీవించాలి అన్న విశాల దృక్పథంతో ఉంటారు. ప్రతిఫలాన్ని ఆశించరు. ప్రతి ఫలాన్ని ప్రతి వారికి అందజేసే విధంగా వాళ్ళు అడుగులు వేస్తూ ఉంటారు. కానీ వారు ఆప్యాయతని, ప్రేమని, తాను సృష్టించిన అద్భుతమైన సామ్రాజ్యాన్ని నలుగురు ఆస్వాదించాలని, నలుగురు వాటిని ఉపయోగించుకుని లాభపడాలని ఆశిస్తూ ఉంటారు. ఇలాంటి వారు ఎంతోమంది సమాజానికి కావాలి. అలాంటి వారు సృష్టించిన ప్రగతి ఆరోగ్య సామ్రాజ్యాన్ని ఉపయోగించుకొని ఆరోగ్య ప్రగతిని సదా సాధించాలి. ప్రతి పండుగని శాస్త్రబద్ధంగా జరుపుకోవాలి. ప్రతి పండుగలో మనకు నిర్దేశించిన ప్రతి సూత్రాన్ని, ఆరోగ్య సూత్రాల్ని, ఆహార విధి విధానాల్ని, ఆ పండుగ నాడు ఆచరించాల్సిన నియమ నిబంధనల్ని తూచా తప్పకుండా పాటిస్తే మనం ఆరోగ్యకరంగా ఉంటాం, నలుగురికి ఆరోగ్యాన్ని పంచగలుగుతాం, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుకోగలుగుతాం, నిష్కల్మష వాతావరణంలో త్రికరణ శుద్ధిగా జీవించగలుగుతాం, నలుగురికి ప్రేమని పంచగలుగుతాం, ఆప్యాయతని పంచగలుగుతాం. అప్పుడే కదా మన జీవితం ధన్యం, మానవుడిగా పుట్టినందుకు సార్థకత. అలాంటి సార్థకతని సాధించిన వ్యక్తి డాక్టర్ జీబీకే రావు గారు.